revanth reddy రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చక్కబెట్టేందుకు చర్యలు చేపట్టారు. ఆదాయ వనరులను పెంచే శాఖలో ఉన్నతాధికారుల పనితీరుపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న సీఎం revanth reddy పనితీరు మెరుగ్గా లేని అధికారులపై పక్కన పెట్టడం ప్రారంభించారు. నిన్న ఉన్నత స్థాయి సమావేశంలో ప్రకటించడం, మరుసటి రోజే చర్యలు చేపట్టారు. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
సీఎం revanth reddy రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఫోకస్ పెట్టారు. నిన్న అధికారులతో ఎన్నికల పోలింగు అయిపోయిన వెంటనే నిన్న అధికారులతో చేపట్టిన సమీక్ష సమావేశంలో చేపట్టినటువంటి సమీక్షలో కొంతమంది సీనియర్ ఐఏఎస్ అధికారులపైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఆదాయ వనరులు ప్రభుత్వానికి వచ్చే శాఖలపైన శాఖల్లో శాఖల బాధ్యతలు ఉన్నటువంటి అంటే వ్యవహరిస్తున్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారుల అలసత్వం పైన ఆయన సీరియస్ అయినట్లు తెలుస్తోంది. నిన్న సమీక్షా సమావేశంలోనే ఏ అధికారి అలసత్వం వహించినా ఉపేక్షించేది లేదు, వెంటనే చర్యలు ఉంటాయని చెప్పారు. ఆ క్రమంలోనే ఈరోజు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి మైనింగ్ గనుల శాఖ కు అధిపతిగా ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి మహేష్ దత్ ఎక్కాల పైన వేటు పడడం జరిగింది. నిన్న అన్న వెంటనే ఈరోజు వేటు పడింది. వెంటనే ఉత్తర్వులు కూడా వచ్చాయి. ఆయనను జిఏడికి రిపోర్ట్ చేయాల్సిందిగా కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ క్రమంలో సీఎం revanth reddy ఏంటి తను చెప్పిన విషయాన్ని ఎంత స్పీడ్గా అమలు చేయాలనుకుంటున్నారో అర్థమవుతూ ఉంది. ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కబట్టే విషయంలో రాజీ లేకుండా వ్యవహరించాలనే ఒక కార్యాచరణ అయితే కనబడుతూ ఉంది. ఎన్నికల హామీలు అమలు కోసం కూడా ప్రయత్నం చేయాలి కాబట్టి ఆదాయ వనరుల సమీకరణ మీద ప్రత్యేక దృష్టి సారించినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఇందులో భాగంగానే ఆయా శాఖల ఉన్నతాధికారుల పైన చాలా బాధ్యత పెట్టినట్టు తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే వాణిజ్య పన్నుల శాఖ అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, అలాగే మైనింగ్ ఉన్నతాధికారులు కావచ్చు, ఏ ఆదాయం అంటే ఆదాయం ప్రభుత్వానికి ఆదాయ మార్గాలుగా ఉన్నటువంటి ఏ శాఖను చేపట్టిన అధికారైనా కూడా చురుకుగా ఆ చర్యలు చేపట్టకపోతే, చురుకుగా ఆదాయ వనరులను సరైన విధంగా నిర్వహించకపోతే ఉపేక్షించేది లేదన్న సీఎం revanth reddy నిర్ణయంలో ఎలాంటి మార్పు కనబడదు, అదే ఎలాంటి మార్పు లేదన్న విషయాన్ని ఒక సంకేతం ఇవ్వడానికి ఈరోజు ఒక ఉన్నతాధికారి పైన వేటు పడినట్టు తెలుస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టింది. ఈ రేపు నుంచి బీజేపీ కూడా నిరసన కార్యక్రమం కానీ ఏదైనా ఒక ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించే కార్యాచరణ అయితే చేపట్టాలని ఈరోజు బీజేపీ నేతలు కూడా నిర్ణయించడం జరిగింది. బీజేపీ శాసనసభాపక్ష నేత ఎలటి మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశంలో కూడా ఈ అంశాన్ని పంచుకోవడం జరిగింది. కాబట్టి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ఈ రైతు వడ్ల కొనుగోలు అంశం కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఈ అన్ని అంశాలు కూడా రేపు క్యాబినెట్లో ప్రధాన చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్లు మాత్రం తెలుస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో శ్రీనివాస్, సిటీ విజన్ హైదరాబాద్ సచివాలయం నుండి O2 studio.